Hi friends, welcome back to Arunachalam tour. ఈ రోజు అయితే ఏం జరుగుతుందో మొత్తం అయితే చూడండి. Arunachalam ఇక్కడైతే తెల్లవారుజామున మూడు గంటలకే వచ్చామన్నమాట. Arunachalam లో ప్రదర్శన పద్నాలుగు కిలోమీటర్లు కూడా ఎలా స్టార్ట్ చేయాలో, ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలో, ఎలా పూజ చేయాలో, ఎలా వెళ్ళాలో మొత్తం కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడైతే మొదటిది మనం ఇక్కడ దీపం పెట్టుకొని దండం పెట్టుకొని మన కోరికని చెప్పుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలన్నమాట. ఇక్కడే దీపంతో పాటు కొబ్బరికాయ కూడా ఖచ్చితంగా కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని మన కోరికని దేవుడికి చెప్పి ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. ఇంకా ఫస్ట్ బ్యాచ్ మాదే అనమాట. త్రీ ఓ క్లాక్ అయితే మేము అక్కడ ఉన్నాము. ఇంక త్రీ నుంచి మొదటిసారి మే మొదట మేమే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ అందరూ కూడా చూస్తున్నారు కదా, ఉదయ్ గారు అయితే హారతులు ఇస్తున్నారు. ఇంకా నేను కూడా దీపం పెట్టి హారతి అయితే ఇచ్చాను. ఇంకా మాతో వచ్చిన అందరూ కూడా దీపారాధన చేసుకుని ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము. ఇంకా మొదటి ప్రదర్శన అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఇలా వెళ్తుండగాన మొత్తం కూడా సిటీ చాలా బాగా కనిపించింది. ఇంకా అంతా కూడా ఆధ్యాత్మికంగా ఎంతో జనంతో చాలా బాగా జరిగిందనమాట. ఇంకా మొదటి లింగం అయితే ఇంద్రలింగానికి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే తెల్లవారుజామున మూడు గంటలు అవ్వడం వల్ల గుడి అయితే తెరుచుకోలేదు. ఇంకా బయటనైతే మేము దీపం పెట్టుకొని బయలుదేరాము. ఇక్కడ ఏంటంటే మనకి హారతి బిల్లులు మనం ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లో తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ప్రతి దేవుడి దగ్గర కూడా మనం వెళ్ళేటప్పుడు ఆ హారతి వెలిగించుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇదైతే సెకండ్ వన్ అగ్నిలింగానికి అయితే వచ్చామన్నమాట. అగ్నిలింగానికి కూడా హారతి ఇచ్చేసి ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ఇంకా అలాగే మూడోదైన యమలింగానికి కూడా బయలుదేరాము. ఇక్కడ చూసారు కదా, దారిలో కనిపించిన సాధువులందరికీ కూడా దక్షిణ అనేది ఇస్తే చాలా మంచిదన్నమాట. అయితే ఇక్కడ సాధువులందరూ కూడా ఆ దేవుడి రూపంలో కనిపిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఏంటంటే ఆ అంటే దేవుళ్ళు ఆ సాధువుల రూపంలో అక్కడ నిల్చుంటారని, లేదంటే చీమ రూపంలో, లేకపోతే పక్షుల రూపంలో, ఏదో ఒక జంతు రూపంలో కూడా దే దేవతలంతా కనిపిస్తూ ఉంటారంట. అందుకే అక్కడ మనం మనం అంతా భక్తి భావంతో ఉంటే అంతా బాగుంటది.
గిరి ప్రదక్షిణ హాఫ్ వరకు వచ్చింది. నేను తీసుకున్నాను చేంజ్ వేస్తున్నాను అందుకే అందరికి.
చేంజ్ తీసుకోనా?
ఐసు గిరి ప్రదక్షిణ అయితే వచ్చింది.
అయితే ఇక్కడ దారిలో వెళ్తున్నప్పుడంతా కూడా అలా గుడ్లు కనబడుతూనే ఉంటాయి అన్నమాట. మనం అలా దర్శించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. లింగాలు కాకుండా మామూలుగా ఆ అన్ని దేవుళ్ళ గుళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే మ్యాపింగ్ ఇచ్చారనమాట. మనం ఎంతవరకు వచ్చామో చూసుకోవచ్చు. ఫస్ట్ లింగం నుంచి సెకండ్ లింగంకి, థర్డ్ లింగంకి ఎంత దూరం ఉన్నది అనేది ఇక్కడ మ్యాప్ ద్వారా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇంకైతే ముందుకు వెళ్ళిపోతున్నామంట.
దారంతా కూడా లైట్గా వర్షం పడి ఉంది నైట్, దానివల్ల చాలా కూల్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇంకొక లింగానికి అయితే వచ్చామన్నమాట. ఇలా ప్రతి లింగానికి కూడా దర్శించుకొని దీపారాధన చేసుకొని ఒక కర్పూరాన్ని వెలిగించుకుంటూ మనం వెళ్ళిపోవడమే. కర్పూరాన్ని మాత్రం మర్చిపోకండి. దీపారాధన చేసినా చేయకపోయినా కర్పూరాన్ని వెలిగించుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, దారి చూపిస్తూ మ్యాపింగ్స్ అయితే ఒక్కొక్కటి పెడుతున్నారు. నెక్స్ట్ మ్యాపింగ్కి వచ్చాము. ఇప్పుడు ఈ లింగం తర్వాత నెక్స్ట్ లింగానికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అందరం కూడా ఒక దగ్గర నుంచి ఇంకా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, దారిలో చాలా శివాలయాలు కనిపిస్తున్నాయి.
వదిన ఇప్పుడే అలిసిపోతున్నారు, బోల్డ్ ఉంది, బోల్డ్ నడాలి.
బాగానే ఉంది.
ఇంకా మూడు లింగాలు మాత్రమే అయ్యాయి. మంచు.
మనం నడుస్తున్నాం కాబట్టి తెలియట్లేదు, లేకపోతే వర్షం పడింది ఆల్రెడీ.
ఇక్కడైతే ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇది దేవతలు నిర్మించిన లింగాలైతే గుళ్ళైతే అన్నమాట. ఇక్కడైతే యమలింగం అని చెప్పి, ఇప్పుడు యమలింగం అంటే దానికి అంటే ఆ గుడిలోకి వెళ్ళాక మనకి హఠాత్తుగా వచ్చిన యాక్సిడెంట్స్ నుంచి అలా తప్పుతాయని ఇక్కడ అనమాట. ఇంక ఇక్కడ దారిలో కూడా నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు కాళ్ళు నొప్పులు వచ్చినా కూడా మిషన్స్ పెట్టారు. ఆ ఒక పది నిమిషాలకి ఫిఫ్టీ రూపీస్ అలా అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక మరొక లింగానికి అయితే వచ్చాము. అలా ఇక్కడ Arunachalamలోని మనం స్టే చేయడానికి హోటల్స్ అయితే ఫ్యామిలీ హోటల్స్. ఒకసారి హోటల్ అంతా కూడా మీరు చూసేయండి. మీకు అవసరమైతే ఇలా కూడా తీసుకోవచ్చు, ఫ్యామిలీ ఎక్కువ మంది వస్తే.
ఈ లాడ్జ్ ఎలా ఉంటదన్నమాట, దీని పేరైతే అన్మయ్ అంట. ఈ లాడ్జ్ అయితే చక్కగా మనకు హౌస్ ఇస్తారు. హౌస్ లోనే మనం చక్కగా ఎన్ని రూమ్స్ ఉంటాయి అన్ని రూమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం వీడియో మీకు చూపిస్తాను. మేడ పైన ఇది ఒక హౌస్, ఇది మనకి లాడ్జ్ లా ఉంది. Arunachalam వచ్చిన వాళ్ళు ఫ్యామిలీగా ఒకే దగ్గర ఉండాలనుకుంటే ఇలా అన్నమాట. ఇది ఇలా హాల్ అన్నమాట. మొత్తం బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది కిచెన్. ఇంక ఇది ఒక బెడ్రూమ్, ఇదో బెడ్రూమ్ అన్నమాట. ఇదో బెడ్రూమ్. మొత్తం హాల్ని ఈ విధంగా ఇచ్చారు. చక్కగా మనం తీసుకోవచ్చు. ఈ లాడ్జ్ పేరైతే అన్మయ్, అన్మయ్ లాడ్జ్ అంట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి.
ఇంకా హోటల్ అయితే చూసారు కదా. ఇంకా ఇక్కడ దారి పూరంగా కూడా మామిడికి మొక్కలు చక్కగా అమ్ముతూ ఉన్నారు, తింటూ ఇంక వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే పాదాలు దర్శించుకున్నాము. ఇంకా ఈ పాదాలు చాలా నిజంగా చూడడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ పాదాలు దర్శించుకున్న తర్వాత ఇంకా మనం వెళ్ళే దారిలో అన్నీ కూడా మనం చూస్తూ వెళ్ళొచ్చు.
చాలా బాగా అనిపించింది. ఇది దర్శించుకొని ఇంకా ముందుకైతే నడుస్తున్నాము. ఇంకా చూస్తున్నారు కదా, మరొక లింగం అయితే వచ్చింది. ఇంకా ఒక్కొక్క ఒక లింగానికి ఒక లింగానికి త్రీ కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. ఇంకా ప్రతి లింగం దగ్గర కూడా అగరబత్తి వెలిగించుకుంటూ వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంది అసలు నిజంగాన. ఒక మనసులోని ఆ ఫీలింగ్ అనేది చాలా ఇదిగా అనిపించింది. ఇంక చూడండి, నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తున్నాము. వెళ్తుంటే ఇంకా చాలా చూడ్డానికైతే నిజంగా నా ఒకటికి మించి ఒకటి అనమాట. ఇంకా ఇదంతా కూడా క్లైమేట్ అయితే చాలా బాగుంది. చాలా సాధువులు కూడా ఉన్నారనమాట ఇక్కడ. ఇక్కడ ఒక ఆశ్రమం కనిపించింది మాకు. మేమైతే అక్కడ కొంచెం టిఫిన్ చేసి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ టోపీ అమ్మ కూడా కనిపించారు మాకు. ఒకసారి మీరైతే చూడండి, టోపీ అమ్మ దర్శనం కూడా మేము చేసుకున్నాము. ఇంకా ఆవిడ వెనకతలు అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఆవిడ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. నిజంగా జనాలందరూ కూడా ఆవిడ వెనకాతల నడుస్తున్నారు. ఏంటంటే ఆవిడ తాగి పడేసిన కాఫీ కప్పులు, టీ కప్పులు కూడా దొరికితే చాలు, ఆవిడ ఆశీర్వాదం దొరికితే చాలు, సర్వరోగాలు పోతాయి అని ఒక నమ్మకం అనమాట. ఇంకా టోపీ అమ్మతో చూసాం కదా, మాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఆవిడ దర్శనం కూడా మాకు జ జరిగింది. ఇంకా ఆవిడ పక్కగా నేనైతే మీకు చూపించాలని వీడియో తీస్తూ ముందుకు వెళ్తున్నాను. ఇంకా ఆవిడ వెనకతల చాలా మంది జనాలు అయితే వెళ్తున్నారనమాట. చూస్తున్నారు కదా, టోపీ అమ్మ లంగా ఎత్తుకుంటూ నడుస్తున్నారు. ఇంకా అందరూ కూడా ఆవిడకి ఫాలో అవుతూ ఆవిడకి దండం పెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మాకు చాలా సంతోషం అనిపించింది మేము ప్రదర్శన చేసిన టైంలో టోపీ అమ్మ కనిపించడం అనేది. ఇంకా అక్కడ నుంచి అయితే మేము కూడా బయలుదేరిపోయాము. ఆ అమ్మ అయితే చాలా ఫాస్ట్గా బయలుదేరుతున్నారు. ఇక్కడ చూసారు కదా, ఈ కొండ రూపం అంతా కూడా ఒక నందీశ్వర రూపంలో కనిపిస్తుంది అనమాట. మాకైతే చాలా మంచి ఫీలింగ్ అనిపించింది ఈ ప్రదర్శన అంతా చేయడం వల్ల. ఇంక చూస్తున్నారు కదా కొండ అనేది ఎలా కనిపిస్తుందో. నెక్స్ట్ ఇంకొక లింగానికి అయితే వచ్చామన్నమాట. ఒకటి ఒకటి లింగాలని దర్శించుకుంటూ అగరబత్తి వెలిగించుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాము. ఇంకైతే ఇక్కడ కరుంగలి మాలలు కూడా సేల్ చేస్తున్నారు. ప్యూర్ అంటే అక్కడ అడవుల్లో నుంచి తెచ్చి అమ్మడం అయితే జరుగుతుందన్నమాట. మేము అవి కూడా తీసుకున్నాము. ఈచ్ వన్ అయితే హండ్రెడ్ రూపీస్కి మాకు దొరికింది. ఇంకా హ్యాండ్ బ్రాస్లెట్ కూడా అమ్ముతున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దారంతా కూడా కరుంగలి మాలలే ఉన్నాయి. మనకు కావాల్సిన అన్ని మాలలు ఈ అడవుల్లో తయారు చేసి ప్యూర్గా తెచ్చిస్తున్నారు. ఇంకా నేను ఇంటికి తెచ్చి చెక్ చేశాను, బాగున్నాయి. వాటర్లో వేసినా కూడా కలర్ వదలడం అలాగేమీ జరగలేదు. ఒక కర్రని వేస్తే ఎలా అయితే మనకి వస్తుందో అలా వచ్చింది.
ఇంక చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవి కరింగిలి మాల, బ్రాస్లెట్స్, ఇంకా మాల అన్నమాట. ఇలాగా సేల్ చేస్తున్నారు మొత్తం కూడా. మేమైతే కొన్ని తీసుకున్నాము, బాగున్నాయి. ఇంటికి వచ్చి వాడిన తర్వాత కూడా చాలా బాగుంది. ఈ వీడియో చాలా లేట్గా నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అప్లోడ్ చేసి మినిమం సిక్స్ మంత్స్ అయిపోయింది. చాలా వరకు చేయడం అవ్వలేదన్నమాట. ఇంక ఇంకొక శివలింగానికి అయితే వచ్చాము. ఇంకా ఈ ద ఇక్కడ దర్శించుకొని సేమ్ అన్ని దే దేవుళ్ళ దగ్గర అంతే అగరబత్తి, ఇంకా లేదంటే ఆరతి కర్పూరం ఒకటి వెలిగించి హారతి ఇచ్చిన తర్వాత ఇంక బయలుదేరుతున్నాం అన్నమాట.
మొత్తం ఇప్పటికి ఎన్ని లింగాలు? ఎనిమిది లింగాలు కదా కంప్లీట్ చేసాం. తొమ్మిదా? తొమ్మిది లింగాలు కంప్లీట్ చేసాము. మోక్ష మార్గంకి వచ్చాం. ఇంకో ఫ్రెండ్స్, మోక్ష మార్గం ఇక్కడ నుంచి
ఇంకైతే మోక్ష మార్గానికి అయితే వచ్చాము. ఇంక ఉదయ్ గారు అయితే చూస్తున్నారు కదా, మోక్ష మార్గం నుంచి బయటకైతే వస్తున్నారు. ఇంకా ఈ మోక్ష మార్గానికి ప్రత్యేకత అయితే ఉంది. అప్పుడు రోజుల్లో ఈ మోక్ష మార్గాన్ని చాలా ఆలోచించి తయారు చేశారంట. కొన్ని యంత్రాలు ఇక్కడ ఉండడం వల్ల మన ఒంట్లో ఉన్న ప్రతిదీ కూడా అలసట అనేది పోతుందంట. ఇంత దూరం మనం నడిచిన అలసట అంతా దీని నుంచి బయటకు వస్తే పోతుంది. అలాగే ఇంకా పూర్వజన్మలో చేసిన పాపాలు, వాటితో అనుభవించిన ఈ జన్మలోని పాపాలు కూడా పోతాయి అనుకొని ఒక నమ్మకం. ఇంకా మా వైభవ్ కూడా ఇందులో నుంచి చూసారు కదా, బయటకైతే వచ్చాడు. ఇంకా ఏదైనా ఈ మనం Arunachalam వెళ్ళామంటే ముందు జన్మలో చేసిన పాపాలన్నీ పోతాయని ఒక నమ్మకం.
మోక్ష మార్గం అయితే వెళ్ళొచ్చాము. అక్క చెప్పు. ఆ మోక్ష మార్గం జయించుకొచ్చామండి. షేప్ కనిపిస్తుంది చూసావా నందిలాగా? ఆ ఇది ఇలా నంది షేప్. ఇగో ఇగో నంది షేప్. పదకొండు కిలోమీటర్స్ నడిచి వచ్చాము. లెవెన్ కిలోమీటర్స్ అయితే నడిచి వచ్చాము. మోక్ష మార్గం అయిపోయింది. ఇప్పుడేమో కుబేర శివలింగం అని చెప్పారు, ఒకసారి వెళ్ళి. ఈ విధంగా అయితే అరుణాచల క్షేత్రంలో గిరి ప్రదర్శన జరుగుతుందన్నమాట. ప్రదర్శన చేస్తూ ఇక్కడికైతే వచ్చాము. కొండ చూసారుగా ఎలా కనిపిస్తుందో. ఇక్కడైతే నంది కూడా ఉంది. ఈ సెంటర్ ఆ కొండ అవతల ఉండేవాళ్ళం, యువతలకు వచ్చాము. అరుణాచల్ సిటీ అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే వెళ్తున్నాం.
ఇంక లాస్ట్ శివలింగం అయితే ఇదే. ఇక్కడ నుంచి ఇంక ముందుకైతే బయలుదేరుతున్నాము. అయితే ఇక్కడ నమ్మకం ఏంటంటే మనం ముందు జన్మలో ఉన్నంత వరకు, ఇక్కడికి వచ్చిన వరకు ఒక జీవితం అయితే వచ్చిన తర్వాత మరోలా ఉంటదంట జీవితం. ఇది ఒక నమ్మకం. ఇంకైతే మొత్తం కూడా కంప్లీట్ చేసేసాము. పద్నాలుగు కిలోమీటర్లు వచ్చిందనమాట. ఇంకా అన్ని శివలింగాలు దర్శనం అయితే అయిపోయి ఇంకా మనం Arunachalam గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాము. దగ్గరికి అయితే వస్తాం. ఎదురుగా శిఖరం అయితే కనిపిస్తుంది, అది చూస్తున్నారు కదా. ఇంకైతే చేరుకున్నామండి. పూర్తిగా అయిపోయింది. ఉదయం మూడు గంటలకు బయలుదేరితే మేము ఇప్పుడు తొమ్మిది అయిందనమాట. లోపలికి అయితే ఎంట్రన్స్ అయ్యాము. ఇది లోపల గర్భగుడిలో వీడియో అనమాట. ఇంకా చాలా సంతోషంగా అనిపించింది ఎంతవరకు దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చి లాస్ట్ అరుణాచల శివుడిని అయితే దర్శించుకుంటున్నామని చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లోపలికైతే ఎంట్రన్స్ అయిపోతున్నాం. చూస్తున్నారు కదా, లోపల వ్యూ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అంతా కూడా పురాతన గుళ్ళు అప్పుల్లో కట్టినవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. నేను మీ వీడియో క్లిప్లో మొత్తం కూడా వీడియో తీశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఒక బ్యానర్ రూపంలో గుడంతా ఎలా ఉంటుందో మొత్తం చూపించారు. ఇంక ఇక్కడ మేము అందరం కూడా దర్శించుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడి కూడా ఒకటి ఉంది, మీకు అన్ని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంక వ్యూ అంతా ఇలా ఉందన్నమాట గుడి లోపల. ఇక్కడైతే ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు చాలా పాత కాలం నుంచి ఉన్నదన్నమాట. ఇక్కడ ఒక నమ్మకం ఏంటంటే ఈ చెట్టులో ఒక బల్లి కానీ ఒక పురుగు కానీ ఏది కనిపించినా అది దేవతల రూపమేనంట. ఒక ఋషులు, మహా ఋషులు కనిపించే అంత మనకి అదృష్టం అంట. ఇక్కడ మీకు ఎవరికైనా కనిపిస్తుందేమో చూడండి, ఒక బల్లి రూపం అయితే చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తే నాకు కామెంట్ అయితే చేయండి. ఈ ఇది కనిపించింది అంటే మనకి చాలా అదృష్టం పట్టినట్టు. మళ్ళీ మీరు కూడా Arunachalam వెళ్ళగలరు. చూస్తున్నారు కదా, ఒక బ్లాక్ కలర్లో ఒక బల్లి కనిపిస్తుంది. అది మీకు కనిపించిందంటే అదృష్టం అనమాట. ఈ విధంగా ఇక్కడ ఒక నమ్మకం అనమాట. మనకి ఏదైనా ఒక బల్లి రూపంలో కానీ ఒక కండచీమ రూపంలో కానీ కనిపించినా ఇది ఋషులు కనిపించే కనిపించినట్లు అనేసి ఒక నమ్మకం. ఇంకా కొంతమందికి అయితే కనిపిస్తుంది, కొంతమందికి అయితే కనిపించట్లేదు. కనిపించే వాళ్ళైతే మాత్రం అదృష్టవంతులంట. మీలో ఎవరికైనా కనిపిస్తే మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, వినాయకుడి రూపంలోనైతే చెట్టు ఆకారం కనిపిస్తుంది. ఇలా మనకు కనిపించడం కూడా ఒక అదృష్టం అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే గుడి గుడి లోపలే తిరుగుతున్నాం, మొత్తం కూడా చూస్తున్నాము. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడి అనేసి ఒకటి ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అదేంటంటే అప్పుడులో Arunachalam లో పెద్ద పెద్ద తుఫాన్లు వస్తే ఊర్లో ఉన్న ప్రతి జనాలు కూడా అందులోనికి వెళ్ళి తలదాచుకునేవారంట. ఇక్కడ గుడి మ్యాపింగ్ ఒక బొమ్మ రూపంలో తయారు చేశారు. ఇది చాలా బాగుంది చూడడానికి. మీకు ఒకసారి చూపిద్దామని వీడియో మొత్తం తీశాను. చూస్తున్నారు కదా, గుడిలో ఉన్న ప్రతిదీ కూడా అది మ్యాపింగ్ చేసి పెట్టారనమాట. చాలా బాగుంది. ఇంక ఇక్కడ లోపల కోనేరు కూడా ఉందండి. ఈ కోనేరు కూడా చాలా బాగుంది చూడడానికి. ఇంకా ఆ పక్కన వాటర్ కూడా ఫాలో ఫ్లో అవుతుంది అది ఈ కోనేరులోకి. చాలా బాగుంది ఇదంతా కూడా. ఇంక ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనం గుడిలో ఎంట్రన్స్ అయినప్పుడు
మోహిని రూపంలో ఒక విగ్రహం ఉంటుందన్నమాట. అంటే మనం గుడిలోకి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు రైట్ సైడ్ ఉంటుందన్నమాట. అది మనం గుడిలోకి వెళ్ళేటప్పుడు చూడొచ్చు, కానీ గుడి బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం లెఫ్ట్ సైడ్ చూడకూడదు. అంటే కామవాంఛలు మనకి ఉన్నవి కూడా అక్కడే పోతాయి, మళ్ళీ వచ్చేటప్పుడు తిరిగి తేకూడదని ఒక నమ్మకం అంట. ఇంకా వెయ్యి స్తంభాల గుడికి అయితే వచ్చాము. చూసారు కదా, నేను చెప్పాను కదా, ఇది ఒక ఊర్లో తుఫాన్ అంటూ వస్తే అందరూ కూడా వచ్చి ఇందులో తలదాచుకునేవారంట. అంటే ఒక ఊరికి జనంకి సరిపడే అంత పెద్ద గుడి అనమాట. చాలా బాగా అనిపించింది ఇది గుడి అంతా కూడా. చల్లగా అసలు రాతి కట్టకం నిజంగా ఒక్కొక్క శిల్పాలు ఒక్కొక్కటి చూస్తుంటే నిజంగా చాలా బాగా అనిపించింది. మీరు Arunachalam వెళ్తే ఖచ్చితంగా ఇందులోకైతే వెళ్ళండి. మొత్తం లోపలే ఇదంతా గుడి అంతా కూడా లోపలేని. మీరు కంపల్సరీ ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. ఇంకా మా దర్శనం మొత్తం కూడా అయిపోయింది. గుడిలో అంతా కూడా ప్రతీదీ చూసి ప్రతీదీ మీకోసం వీడియో అయితే నేను పెట్టాను. మీరే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే అస్సలు మర్చిపోకండి తెలియజేయడం. ఇంకా మీరందరూ కూడా Arunachalam తప్పకుండా వెళ్తారు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, Arunachalam tour అయితే కంప్లీట్ అయింది. మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. ఇది లాస్ట్ అన్నమాట. ఇంకా
తల్లి
బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Bye bye.